శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి 3 ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తదుపరి వృశ్చిక రాశి. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేస్తు సదా శివోం. వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ నెలంతా కూడా మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. మొదటి 2 వారాలు కూడా ఇబ్బందిదాయకంగా ఉన్నా తదుపరి 2 వారాలు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం.
మీరు ఇప్పటి వరకు ఏదైతే శ్రమ పడ్డారో ఆ శ్రమకు తగ్గ ఫలితం ఖచ్చితంగా అందిపుచ్చుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు ధనం విషయంలో ఎక్కడ ఏ ఇబ్బంది కలగదు. మీరు తెచ్చేది ఖర్చు పెట్టుకునేది సమానంగా ఉండడం, ఎక్కడ ఏ ఇబ్బందులు కలగకుండా ఉండడం మీకు కలిసి వచ్చేటువంటి విషయం. వృశ్చిక రాశి వారికి రాజకీయాల్లో ఉన్న వారికి కాస్త గౌరవం అనేది తగ్గుతుంది. జనాల్లో ఆకర్షణ కూడా తగ్గుతుంది. సరేలే కొన్ని రోజులు మనం కష్టపడాలి అనేటువంటి ఒక ధోరణికి వస్తూ ఉంటారు. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం పెరుగుతుంది. అనుకున్న రంగంలో అనుకున్నట్టుగా మీరు చేయూతన ఇస్తూ ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోకండి. ఈ అవకాశంతో కొత్త స్నేహాలు ఏర్పడి మీరు ఉన్నతమైన స్థితిగతులు వెళ్ళడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటువంటి వారికి అంత యోగదాయకంగా లేదు. ఈ నెలలో విదేశాల ప్రయాణం ఆపుకోవడం చాలా మంచిది. ఇక వ్యాపారాలు చేద్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ప్రత్యక్షంగా వ్యాపారాలు చేయండి. అది కూడా బట్టలకు సంబంధించి కానీ, ఫుడ్ బిజినెస్ సంబంధించి కానీ, రైతులకు సంబంధించి విత్తనాలు ఏవైతే పంటకు సంబంధించి విత్తనాలు ఉంటాయో వాటి గురించి కూడా ఈ మూడు వ్యాపారాలు మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. దీనివల్ల పక్కటెముకలు ఇరిగిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తాత ముత్తాతలకు సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఈ నెల వచ్చేటువంటి అవకాశం లేదు. ఆకస్మిక ధనయోజన కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇక వృశ్చిక రాశి వారు మీ యొక్క స్థానాన్ని మారుస్తారు. అంటే ఇల్లు మారడం కానీ, మీరున్న స్థలాన్ని వదిలి వేరే స్థలానికి వెళ్ళడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అనూహ్యంగా ఏ స్థాయిలో అయితే మీరు ఇంతకుముందు విడిచిపెట్టిన బంధాలు ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా తిరిగి వచ్చి ఆ బంధాన్ని కొనసాగించేటువంటి అవకాశం లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు చూసేటువంటి వారికి అంత యోగదాయకంగా లేదు. వివాహం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం, ఈశ్వరుని యొక్క దేవాలయంలో మారేడు పత్రితో స్వామివారికి అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి విషయంగా చెప్పచ్చు. వృశ్చిక రాశి వారు అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా భస్మధారణ అడ్డంగా ధరించండి. సర్వం పరమేశ్వర కటాక్షం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ నెలంతా కూడాను ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది. దాంతోపాటుగా శివాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ప్రతి నిత్యము కూడా నమో రుద్రాయ నమః అని పఠించుకోవడం అత్యంత శ్రేష్టకరం. సర్వం పరమేశ్వరు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు.